స్వామి ఏ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. బిగ్ బాస్ ప్రేక్షక మహాజనులందరికీ స్వాగతం. ఇవాళ ఎపిసోడు నా మనసుని బాగా కలచివేసిన సన్నివేశం చూడటం జరిగింది. ఆ ఎపిసోడ్లో ఒక తల్లి మనసు, తల్లి వాత్సల్యం, తల్లి ప్రేమ ఎంత గొప్పగా ఉంటాయి అంటే అది తల్లికి మాత్రమే తెలుసు. తల్లి కన్న పిల్లలకి వాళ్ళు మళ్ళీ తల్లులైనప్పుడు తెలిసి వస్తుంది. తల్లులో తండ్రులో అయ్యాక ఆ మాతృప్రేమ పితృప్రేమ ఎలా ఉంటాయి అనేది వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది. అంతవరకు అర్థం కాదు. అర్థమైనట్టుగా మాట్లాడతారు. అది మనసుకి సంబంధించిన అంశము. She a mother and mother's love is really great. We cannot buy with spending anything. ఏది అమూల్యమైన ప్రేమ అన్నమాట అందుకే అంటారు, ఏది ఈ లోకంలో తల్లి ప్రేమకు సాటి రాదు. ఆ తల్లి నాలుగైదు నెలల బిడ్డని ఇంట్లో విడిచిపెట్టి బిగ్ బాస్ షోకి వచ్చింది. సరే, ప్రతి మనిషికి ఏదో ఒక ఆశయము ఉంటుంది. అలాగే జీవితంలో they will have some desires, ఏవో కొన్ని కోరికలు, ఆశలు, ఆశయాలు ఉంటాయి. అది అతి సహజమైనటువంటి చర్యగా మనం భావించాలి. అందులో భాగంగా ఈ బిగ్ బాస్ షోలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వారందరికీ కూడా మనము అభినందించాలి. ఎందుకంటే వారి వారి అమూల్యమైన సమయాన్ని, వాళ్ళ జీవితంలో అమూల్యమైన కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రుల్ని, బాహ్య ప్రపంచాన్ని అన్నిటినీ త్యాగం చేసి ఇదొక హౌస్ బిగ్ బాస్ అనేది. అందులో బిగ్ బాస్ ఏర్పాటు చేసిన ఏర్పాట్లు మాత్రమే వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. వాళ్ళ రొటీన్ లైఫ్కి భిన్నమైన జీవనాన్ని అక్కడ వాళ్ళు గడుపుతూ ఎట్ the same time న్యాచురల్గా వాళ్ళు వాళ్ళ జీవితంలో ఇంట్లో ఉంటే ఎలా ఉంటారు, అదేవిధంగా ఆ ఇంట్లో కూడా వాళ్ళు చరించాలి, మూమెంటు అలాగే ఉండాలి. అందుకు సిద్ధపడే అక్కడికి బిగ్ బాస్ చేత ఎన్నుకోబడి వచ్చినటువంటి కంటెస్టెంట్స్ అక్కడ ప్రస్తుతం ఉన్న వాళ్ళందరూ కూడా. అందులో తల్లి ప్రేమను కూడా ఆవిడ మనసులో అదుముకొని తన పట్టుదలకో, ఆశ నెరవేర్చుకోవడానికో, లేదా అవసరమో, లేదా బిగ్ బాస్ వల్ల ఆవిడకి ఏ రకమైన ఉపయోగము ఉంటుందో వారికే తెలియాలి. ఆమె అందరిలాగే ఒక కంటెస్టెంట్గా అక్కడికి వచ్చారు సంజనా గల్రాని. అయితే ఈరోజు తనుజ ఫ్యామిలీ నుంచి వాళ్ళ సిస్టరు వాళ్ళ అక్క కూతుర్ని చిన్న బిడ్డను తీసుకొని అక్కడికి వచ్చింది. ఆ పాపను చూడగానే తనూజ కంటే కూడా, అలాగే తక్కిన హౌస్ మేట్స్ అందరికంటే కూడా ఎంతో ఆరాటపడి ఎంతో మమకారాన్ని వాత్సల్యాన్ని ప్రదర్శించిన ఏకైక వ్యక్తి సంజనా గల్రాని. మనం ఈ విషయాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించాలి, మనసున్న ప్రతి వారు అంగీకరించాలి. ఆవిడ ఎంత తపన పడింది, తన సొంత బిడ్డే అక్కడికి వచ్చినంత ఆనందించింది, అంత ఆరాటాన్ని ప్రదర్శించింది. అది ఆటోమేటిక్గా అప్రయత్నంగా తల్లి ప్రేమ వాత్సల్యం ఆవిలో పెళ్ళుబికాయి అని చెప్పుకోవచ్చు మనము. ఆ బిడ్డని ఎంతో మమకారంగా ఎత్తుకుంది, మురిసిపోయింది, ఆడుకుంది. సాధ్యమైనంత వరకు ఆ బిడ్డ వచ్చినప్పటి నుంచి అక్కడ ఉన్న గంట సేపు కూడా ఆ పాపతోటే గడిపింది. తక్కిన వాళ్ళందరూ ఎత్తుకుని లాక్కున్నా కూడా వెనకాల వెనకాల వెనకాలే తిరుగుతూ ఉంది ఆ పిచ్చి తల్లి. చాలా ఆనందంగా అనిపించింది, బాధ కంటే కూడా ఆనందంగా అనిపించింది. అంటే తల్లి యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనది అనేది ఆమె ప్రతి చూపులోనూ, కదలికలోనూ, ప్రతి చర్యలోనూ అక్కడ సుస్పష్టంగా గోచరిస్తోంది. She really a great woman అనే మనం చెప్పుకోవాలి. As a human being she a good soul, at the same time she a mother. అన్నిటికంటే అతి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే she a good player also, no doubt.
కొన్ని కారణాల వల్ల ఎవరి యొక్క స్టేచరు ఎక్కడ వరకు ఉంటుంది అనేది అక్కడ బిగ్ బాస్ నిర్ణయాలను బట్టి చూపిస్తున్నారు. కానీ she a good player and good human being, very good mother. అది ఈరోజు మనసుని ద్రవించేటువంటి అంశంగా గోచరించింది. ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ చాలా ప్రేమమూర్తి. తల్లి ప్రేమ ఏమిటో బిగ్ బాస్కి కూడా తెలుసు. తప్పకుండా సంజన కుటుంబ సభ్యుల్ని కూడా ఆయన పిలిపిస్తారు. సంజనకు కూడా మనసుకి సంతోషాన్ని కలిగే విధంగా ఏర్పాటు చేస్తారు అని నేను నమ్ముతున్నాను. అందరం కూడా కోరుకుందాం అలా జరగాలి అని. అప్పుడే న్యాయము ధర్మము ప్రకారము బిగ్ బాస్ షో రన్ అవుతోంది అని అందరము కూడా యావత్ ప్రపంచవ్యాప్తంగా ఈ తెలుగు బిగ్ బాస్ని చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా మనస్ఫూర్తిగా అంగీకరిస్తారు. బిగ్ బాస్ గారు కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రపంచంలో బేసిక్గా every human being is with humanity, they have to live. At the same time బేసిక్గా we are all human beings. Next, మానవ జన్మలో ఉత్కృష్టమైన అంశం ఏమిటి అంటే మాతృ స్థానాన్ని పొందటము, పొందగలగటము. అది అందరూ అనుకుంటారు ఆడపిల్లగా పుట్టిన ప్రతి వాళ్ళు తల్లులు అవుతారు, మగపిల్లవాడిగా పుట్టిన ప్రతి వాడు తండ్రి అవుతాడని. కానీ అది చాలా పొరపాటు. భగవంతుడు మనకి లిఖించిన విధంగా కొందరికి మాత్రమే సంతాన భాగ్యము కలుగుతుంది, అందరికీ కలగదు. కొందరు సంతానం లేమితో బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఆ సంతానవతులైనటువంటి వాళ్ళకి మాత్రమే ఆ మాతృప్రేమ, పితృప్రేమ ఎంత ఉన్నతమైనవి అనేటువంటివి అనుభవంలోకి వస్తాయి. ఆ అనుభవాన్ని మించిన, ఆ ఆనందాన్ని మించినది ఈ లోకంలో మరేది ఉండదు. అదే మానవ జీవనానికి ఆలంబనముగా, అంటే అది ఒక ఊతం అన్నమాట, అదొక ఆశ, అదొక ఆశయము. తమ బిడ్డల కోసము తాము జీవించాలి అనేటువంటి లక్ష్యము. ఆ లక్ష్యంలో భాగమే వాళ్ళు పేరు కానీ ధనము కానీ మరి ఏదైనా కూడా ఆస్తిపాస్తులు కానీ ఇవన్నీ సంపాదించడానికి, జీవితేచ్ఛను మరింతగా పెంపొందించుకోవడానికి కారణము ఈ బంధాలు. ఈ బంధాలు అనేటువంటివి భగవంతుడు సృష్టిలో సృష్టించి మన్ని ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నటువంటి అంశాలు. అటువంటి ఆలంబనాలైనటువంటి ఈ మమకార బంధనాలన్నీ కూడా మానవుడు పుట్టి పెరిగి జీవితాన్ని జీవించి మళ్ళీ భగవంతుని పిలుపు వచ్చేదాకా ఈ బంధాల్లో కొట్టుమిట్టాడుతూనే ఉంటాడు. అందులో భాగంగానే ఈ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు, తల్లిదండ్రులు, బిడ్డలు, ఈ భార్యాభర్తలు, ఇలా ఈ బంధాలన్నీ కూడా అటువంటివే. అన్నిటికంటే కూడా ఉత్తమోత్తమమైనది, ఉన్నతమైనది, రీప్లేస్మెంట్ లేనిది తల్లి. ఆ తల్లి ప్రేమ అనేటువంటిది అమూల్యమైనది, అపురూపమైనది. అటువంటి తల్లి ప్రేమ పొందగలగడం కూడా ఎంతో నోచుకొని ఉండాలి. అలాగే అటువంటి తల్లి ప్రేమను దూరంగా ఉంచి ఒక మూడు మాసాలు, రెండు మాసాల పాటు పిల్లలకి, కుటుంబ సభ్యులకి దూరంగా ఉండి ఈ బిగ్ బాస్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ మనందరికీ కూడా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, వినోదాన్ని పంచుతున్నటువంటి మాతృమూర్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా మనము నమస్కరిద్దాము. అలాగే వారందరికీ కూడా బాగా ఆడి విన్ అవ్వాలి అని కోరుకుంటూ అభినందిద్దాము. స్వామియే శరణమయ్యప్ప. జై గురుదేవ.